Welcome to my channel. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారా? కానీ జిమ్ చేయలేరా? డైట్ ఫాలో అవ్వలేరా? ఏం పర్లేదు, ఈ చిన్న చిట్కాతో మీరు ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో నేను చెప్పే ఈ చిన్న చిట్కాని మీ డైలీ లైఫ్లో యాడ్ చేశారంటే చాలు, మంత్కి ఈజీగా 3 to 4 kgs weight loss అవ్వచ్చు. వీడియో ఎండ్ వరకు చూడండి, చిట్కాకి సంబంధించిన చార్ట్ మీకు కనిపిస్తుంది. ఈ చిట్కాతో పాటు నా ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. సో మ్యాటర్లోకి వెళ్తే, మీరు మార్నింగ్ టీ కాఫీ తాగుతారా? ఓకే, తాగండి. బట్ వీక్లో 4 డేస్ greentea తాగే అలవాటు చేసుకోండి. ఈ చిట్కాకి కావాల్సిన పదార్థాలు వామ, జీలకర్ర, సోంపు, ధనియాలు. ఈ 4 పదార్థాలు ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఆ తర్వాత వాటిని పౌడర్లా మిక్సీ పట్టాలి. ఆ నాలుగిటిని విడివిడిగా మిక్సీ పట్టి 4 పౌడర్లను కలిపి ఒక స్టీల్ లేదా గ్లాస్ పాత్రలో పోయాలి. Only steel or glass, plastic use చేయకండి. అలా చేసిన పౌడర్ని మీరు ఉదయాన్నే ఎంటీ స్టమక్తో 1 టీ స్పూన్లో తీసుకొని గోరువెచ్చని గ్లాస్ ఆఫ్ వాటర్లో మిక్స్ చేసి తాగండి. ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా డైలీ వాడాలి. మీ డైజెషన్కి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ పౌడర్ తాగిన రోజులో మీరు జంక్ ఫుడ్ ఎక్కువగా తినకూడదు, రీయూజ్డ్ ఆయిల్ ఫుడ్ని ఎక్కువగా తీసుకోకూడదు. దానితో పాటు రోజు ఒక 5 to 10 minutes yoga చేయండి. అది మీ మెంటల్ హెల్త్కి ఉపయోగపడుతుంది. 10-15 డేస్ చేసి రిజల్ట్ రావట్లేదు అని ఆపకండి. కంటిన్యూస్గా 1 మంత్ చేసి రిజల్ట్స్ చూసుకోండి, ఖచ్చితంగా షాక్ అవుతారు. Like, share and subscribe to my channel.